ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుందుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ కూడా నమస్కారం. సింహరాశికి చెందిన జాతకులకి జూలై నెలలో గోచార ఫలితాలు ఎలాగుంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ సింహరాశికి చెందిన జాతకులంటే మరి ఖచ్చితంగా మకా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పుబ్బా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తరా నక్షత్రం మొదటి పాదానికి చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ సింహరాశికి చెందిన జాతకులై ఉంటారు. మరి ఈ సింహరాశికి చెందిన జాతకులకి జూలై నెలలో రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం జూలై నెలలో గోచార ఫలితాలని ఎలా ఉన్నాయనే విషయాన్ని తెలుసుకునే ముందు అసలు గ్రహ సంచారం ఏ విధంగా ఉంటుందనే విషయాన్ని మనం ఇప్పుడు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ రాశికి జాతకులకి జన్మరాశిలోనే కుజకేతువులు సంచారం చేస్తున్నారు. అలాగే సప్తమంలో రాహువు, అష్టమంలో శని, అలాగే దశమంలో శుక్రుడు, లాభంలో రవి గురులు, అలాగే వ్యయంలో బుధుడు సంచారం చేస్తున్నారు. మరి ఈ రాశికి చెందిన జాతకులకి ఈ జూలై నెలలో ఖచ్చితంగా కూడా మరి ఇరవై తొమ్మిదవ తేదీన అంటే జూన్ ఇరవై తొమ్మిదవ తేదీన శుక్రుడు వృషభ రాశి ప్రవేశం చేస్తాడు. అంటే ఒకటో తారీఖు లోపు వరకు కూడా శుక్రుడు భాగ్యస్థానంలోనే ఉంటాడు. ఈ భాగ్యస్థానం నుంచి ఆయన ఇరవై తొమ్మిదవ తేదీకి ఆయన రాజ్యస్థానంలోకి వచ్చేస్తాడు శుక్రుడు. అప్పుడు సింహరాశి వాళ్ళకి ప్రధానంగా వీళ్ళకి లాభస్థానంలో రవి గురులు ఉన్నారు. ఈ రవి గురులు చాలా వరకు కూడా ఈ సింహరాశి వాళ్ళకి మేలు చేయడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఖచ్చితంగా కూడా మరి ఈ రాశికి చెందిన జాతకులకి పదహారవ తేదీ వరకు కూడా రవి వీళ్ళకి లాభస్థానంలోనే ఉంటాడు. పదహారవ తేదీ తెల్లవారుజామున ఐదు గంటల పద్నాలుగు నిమిషాల నుంచి రవి కర్కాటక రాశి ప్రవేశం చేస్తాడు. అయితే అప్పటి వరకు కూడా సింహరాశి వాళ్ళకి ఖచ్చితంగా లాభంలో రవి ఉంటాడు, లాభంలో గురుడు ఉంటాడు. రెండు అద్భుతమైన గ్రహాలు రెండు అద్భుతమైన గ్రహాలు ఈ సింహరాశిలో వాళ్ళకి లాభస్థానంలో ఉండటం వల్ల మరి సింహరాశి వాళ్ళకి చాలా వరకు కూడా ఈ అంటే ప్రధానంగా చూసుకుంటే జూలై పదహారవ తేదీ వరకు కూడా అద్భుత యోగం పట్టబోతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఖచ్చితంగా కూడా మరి ఈ రాశికి చెందిన జాతకులకి లాభస్థానంలో రవి వీళ్ళకి అద్భుతమైన ఫలితాలను ఇస్తాడన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. దానివల్ల ఏంటంటే రవి అంటేనే అధికారం, రవి అంటేనే పవర్. ఈ రవి అంటేనే పవర్ కాబట్టి ఖచ్చితంగా సింహరాశి వాళ్ళకి నూతన పదవుల ప్రాప్తి కలుగుతుంది. కొత్త కొత్త ఉద్యోగాలు వస్తాయి, అందులో ఎలాంటి సందేహం లేదు. గౌరవ మర్యాదలు విపరీతంగా పెరుగుతాయి, ఆరోగ్యం బ్రహ్మాండంగా ఉంటుంది. అలాగే ఏ కార్యక్రమం చేపట్టినా కూడా మంచి సుఖవంతమైన ఫలితాలను పొందడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. అలాగే ప్రతిరోజు కూడా వాళ్ళు తమకు నచ్చిన ఆహార పదార్థాలను తిని తింటూ భుజిస్తూ చాలా హ్యాపీగా సంతోషంగా ఉండటానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశి వాళ్ళకి మే పదిహేను నుంచి లాభస్థానంలోకి గురుడు వచ్చాడు. ఈ లాభస్థానంలోకి గురుడు రావటం వల్ల ఖచ్చితంగా కూడా మీరు ఏ అయితే కృషి చేస్తున్నారో, ఏ రంగాల్లో అయితే కృషి చేస్తున్నారో ఆ రంగాల్లో మీరు ఖచ్చితంగా అభివృద్ధిని సాధిస్తారో, ఆ రంగాల్లో ఖచ్చితంగా మీరు లాభాలని పొందుతారు, గౌరవ మర్యాదలు పొందుతారన్న విషయాన్ని గమనించాలి. కొత్త కొత్త ఉద్యోగాలు వస్తాయి, కొత్త కొత్త పదవులు మీకు వస్తాయి, కొత్త కొత్త బాధ్యతలు మీకు వస్తాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. మీరు చేసిన ప్రతి కార్యక్రమం కూడా మీకు మంచి సత్ఫలితాలను ఇస్తుంది, మంచి యోగాన్ని ఇస్తుంది, మంచి అభివృద్ధిని మీకు ఇస్తుంది అన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే మీ కీర్తి ప్రతిష్టలు కూడా బాగా పెరుగుతాయన్న విషయాన్ని గమనించాలి. అలాగే సంతానం లేని వారికి సంతాన వృద్ధి కూడా కలుగుతుంది అన్న విషయాన్ని గమనించాలి. మీరు ఏ కార్యక్రమం చేపట్టినా కూడా ఖచ్చితంగా అద్భుతమైన లాభాలు పొందటానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అందువల్ల సింహరాశి వాళ్ళకి ఖచ్చితంగా కూడా జూలై పదహారవ తేదీ వరకు కూడా అసలు తిరిగే లేదు. జూలై పదహారు వరకు కూడా వీళ్ళకి చాలా బ్రహ్మాండంగా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. ఎందుకంటే మిగతా గ్రహాలు అంటే జన్మరాశిలోనే కుజకేతువులు, సప్తమంలో రాహువు, అష్టమంలో శని ఉన్నప్పటికీ కూడా ఇక్కడ గురుడు లాభస్థానంలో ఉండటం వల్ల ఎలాంటి సమస్య వచ్చినా కూడా గురుడు మిమ్మల్ని ఒక బ్యాక్ బోన్ కింద ఆయన కాపాడుతూ ఉంటాడు. మిమ్మల్ని ఆ సమస్యల నుంచి తప్పిస్తాడు, ఆ ఉపద్రవాల నుంచి మిమ్మల్ని తప్పించడానికి, ఆటంకాల నుంచి తప్పించడానికి గురుడు మీకు ఎంతగానో దోహదం చేస్తాడన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అయితే ఈ జన్మరాశిలోని కుజకేతువులు ఉండటం వల్ల ఖచ్చితంగా కూడా ఆరోగ్య విషయంలో మాత్రం సింహరాశి వాళ్ళు కొంచెం జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే కళత్ర పుత్ర మిత్రులతో కూడా మీరు సాధ్యమైనంత వరకు సౌమ్యంగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే మీరంటే ఈర్ష్యాద్వేషాలతో రగిలిపోయే మీ శత్రువులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఈర్ష్య పెరిగిపోతుంది మీ పట్ల. మీ యొక్క డెవలప్మెంట్ని చూసి, మీ యొక్క అభివృద్ధిని చూసి, మీ యొక్క ఉన్నతిని చూసి వాళ్ళు ఈర్ష్యాద్వేషాలతో రగిలిపోతారు. ఆ రగిలిపోయి మిమ్మల్ని ఏదో విధంగా టార్గెట్ చేసి ఏదో విధంగా మిమ్మల్ని అవమాన అపానాలు చేయాలి, అవమాన పాలు చేయాలని, అయితే ఇతరత్ర మీకు హాని తలపెట్టాలని వాళ్ళు చేసే ప్రయత్నాలు చేస్తారన్న విషయాన్ని గమనించాలి. అయితే ఇక్కడ ఒక విషయాన్ని గమనించాలి. ఈ నెలలో ఎక్కువగా కూడా చాలా సెల్ఫ్ కాన్ఫిడెన్స్తో ఉంటారు ఈ సింహరాశి వాళ్ళు. వాళ్ళ స్వభావం కూడా చాలా కురు చురుకుగా ఉంటుంది, చాలా ఉత్సాహవంతంగా ఉంటారు. అలాగే ఖచ్చితంగా కూడా మరి అహంభావాన్ని మాత్రం ఈ నెలలో కుంభరాశి సింహరాశి వాళ్ళు తగ్గించుకోవాలి. అహంభావం పెరగడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి కాబట్టి ఈ అహంభావాన్ని తగ్గించుకోవడానికి మీరు ప్రయత్నం చేయాలి. సాధ్యమైనంత వరకు మీరు ఎంత ఉన్నత స్థితిలో ఉన్నప్పటికీ కూడా అహంభావం అంటే గర్వం కనుక గర్వంతో ఉంటే మాత్రం ఎవరు మన ముందుకు రారు, ఎవరు కూడా మనకు హెల్ప్ చేయరు. అందువల్ల ఆ గర్వాన్ని తగ్గించుకునే ప్రయత్నం చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. దానివల్ల ఏంటంటే ఇతరులకి ఇబ్బంది కలిగే అవకాశం ఉంటుంది. అందువల్ల అది మీరు ఎప్పుడైతే ఈ అహంభావంతో మీరు ఉన్నారో, ప్రవర్తించారో అది మీ వ్యక్తిగత జీవితం మీద కూడా ఎక్కువగా ప్రభావం చూపిస్తుంది. అందువల్ల ఖచ్చితంగా కూడా ఈ రాశికి చెందిన జాతకులు ఖచ్చితంగా కూడా మరి ఎంత సౌమ్యంగా ఉంటే అంత మంచిది, ఎంత మౌనంగా ఉంటే ఎంత మంచిది, ఎంత ఓర్పు సహనాలతో ఉంటే అంత మంచిది అవుతుందన్న విషయాన్ని గమనించాలి. అందువల్ల కుంభరాశి వాళ్ళు ప్రతిరోజు కూడా కుజగ్రహ జపం చేయండి. అలాగే కుజుడిని కుజగ్రహ స్తోత్రం పఠించండి. కుజకేతువులకి ఇద్దరికీ కూడా జపదానాదులు ఇవ్వ ఇవ్వటం కూడా చాలా వరకు శ్రేయస్కరం అవుతుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే మంగళవారం నాడు ఖచ్చితంగా కూడా కందులు దానం చేయటం, పేద బ్రాహ్మణుడికి కందులు దానం చేయటం వల్ల కానీ, లేకపోతే సుబ్రహ్మణ్య ఆరాధన కానీ, లేకపోతే కందుల్ని నానబెట్టి గోవుకి పెట్టడం వల్ల కానీ ఆ దోష తీవ్రత తగ్గి మీలో ఏవైతే ఆ కుజుడి వల్ల నెగిటివ్ ఫలితాలు ఉన్నాయో ఆ ఫలితాలన్నీ కూడా తగ్గడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అందువల్ల కుంభరాశి సింహరాశి వాళ్ళు ఆరోగ్య విషయంలో మాత్రం కొంచెం శ్రద్ధ తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. అయినప్పటికీ కూడా దైవనామ స్మరణం అనేది చాలా బ్రహ్మాండంగా ఉపయోగపడుతుంది. కాబట్టి ప్రతిరోజు కూడా సుబ్రహ్మణ్య ఆరాధన, సుబ్రహ్మణ్య భుజంగ స్తోత్రం, అలాగే మంగళవారం సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి అర్చనాది అభిషేకాలు, సుబ్రహ్మణ్య స్వామి చుట్టూ ప్రదక్షిణలు, కందుల దానం, ఇలాంటివన్నీ కూడా మీరు చేయటం వల్ల, అలాగే విఘ్నేశ్వర ఆరాధన కూడా క్రమం తప్పకుండా చేయటం, ఉలవల దానం చేయటం, ఇలాంటి కార్యక్రమాలన్నీ చేయటం వల్ల కూడా ఏవైతే అనారోగ్య సూచనలు ఎక్కువగా కనిపిస్తున్నాయో అనారోగ్య సూచనల నుంచి బయటపడటం, అలాగే ఏ అహంభావాన్ని పెంచితే కుజుడంటే అహంభావాన్ని పెంచేస్తాడు, అందువల్ల అహంభావాన్ని తగ్గడానికి ఇప్పుడు చేసిన సమస్యలన్నీ కూడా, ఇప్పుడు చేసిన పరిష్కారాలన్నీ కూడా దోహదం చేస్తాయి. కాబట్టి కుంభరా సింహరాశి వాళ్ళు ఆ మేరకు చేస్తే కనుక ఖచ్చితంగా మంచి ఫలితాలు ఉంటాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు. నమస్కారం.